దమ్మున్నోడు ఉంటే ప్రజలకు ఏం చేస్తావో చేయమను ఈ ఫాల్తు మాటలు ఫాల్తు రాయిలు ఎందుకే నాకు అర్థం కాదు నేను ఇస్తా మోడీ నీమంటా ఇంకో నియమంట ఏం చిల్లర ఇది రాయికీయమా ప్రజలకు వారికి వచ్చే మాటలు మాట్లాడరా సన్నాస అంటే ఫాల్తు మాటలు తెల్లారి మురుగుడు విచిత్ర జంతువులాగా విచిత్రమైన అరుపులు వీళ్ళు మనుషులావే నాయకులవి వీళ్ళు ఏమన్నా ఏం డ్రగ్స్ ఏంది ఏం టెస్టు డ్రగ్స్ టెస్ట్ ఏంది ఇస్తా ఇచ్చినాక చెప్పు తీ కొడతా పడతాడా నేను చిత్తశుద్ధిగా బయటకు వస్తా కరీంనగర్ చివర స్థలా చెప్పుదే బలు తింటాడా నాతో అన్నోడు కాగా నేను ఒకటే అడుగుతున్నాను కాగా ఆగా నేను కుల్లా అంటున్నా డ్రగ్స్ కాదు నా నా రక్తం తీస్తాడా నా చర్మం తీసుకోపోతా ఏం తీసుకోదారో తీసుకుపోమను నా బొచ్చు కాడ బొచ్చు కూడా ఇస్తా నేను నేను బయటికి చిత్తశుద్ధితో వచ్చినాక కరీంనగర్ చివర కమాన్ కడ చెప్పుతే దెబ్బలు తిట్టా నా చెప్పు కాదు నా చెప్పు కాదు మళ్ళీ అంటే అవమాన పరిశుండు ఇంకేదైనా తొక్కలో రాగాలు తీస్తారు ఆయన చెప్తే నేను కొట్టుకుంటాడా కరీంనగర్ కమాన్ కడ కొట్టుకోవాలి దీనికి సిద్ధమైతే చెప్పు ఇక్కడనే ఉంటా రమ్మను ఇక్కడనే ఉంటా రమ్మను ఏ డాక్టర్ని తీసుకొస్తాడో ఏ గుండుగొట్టడానికి తీసుకొస్తాడో తీసుకురమ్మను నా బొచ్చిస్తా నా రక్తం ఇస్తా నా గోర్లు ఇస్తామని బుందా ఏం కావాలంటే ఇతను కిడ్నీ కిడ్నీ కూడా ఇస్తా అని పిండకూడదు ఏం రాజకీయమయ్యే ఇది వానికి ఏమైనా తెలివి ఉందా అసలు మనిషి పశువా ఏం చేసినవరా బాయ్ కరీంనగర్ కంటే చెప్పే ముఖం లేదు పిచ్చార్పులు గావు కేకలు పెడబొబ్బలు హౌల మాటలు చెప్పు ఒక్కడ చెప్పమని ఏం చేసిన కరీంనగర్ కా తీగలగుట్టకాడ తీగలగుట్ట పల్లి కాడ కనీసం ఆరోబి తెచ్చే ముఖం ఉన్నదే ఆయనకు గది కూడా కాదు ఏందిరాబాయ్ అంటే హిందూ పో నువ్వు టెంపుల్కు నాలుగు పైసలు తెచ్చినవా కొండగట్ట అంజనకు నాలుగు పైసలు తెచ్చినవా ఏంలాడకు తెచ్చినావా దేనికి తెచ్చిండి చెప్పు ఇదేంది వెలుగా గదే అర్థమైంది రైట్